ఛానలుకి స్వాగతం. 2024వ సంవత్సరం సెప్టెంబర్ 18వ తేదీన చంద్రగ్రహణం రాబోతుంది. అయితే ఈ యొక్క గ్రహణం తర్వాత ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు కలుగుతాయి. ఎందుకంటే గ్రహణం తర్వాత గ్రహస్థితిలో కూడా అనేక రకాల మార్పులు సంభవించబోతున్నాయి. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు ఉంటే మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు ఉంటాయి. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే వారి జీవితంలో చంద్రగ్రహణం తర్వాత ఏం జరగబోతుంది అంటే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలను ఈ చంద్రగ్రహణం తర్వాత వీరు చూడబోతున్నారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ ధనుస్సు రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఆత్మగౌరవం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరైనా వీరిని అవమానపరిచినట్లుగా మాట్లాడినా, కించపరిచినట్లుగా మాట్లాడినా కానీ అస్సలు తట్టుకోలేరు. అలాగే ఎటువంటి సందర్భంలో అయినా సరే వీరు ఆత్మగౌరవాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టరు. ఆర్థికంగా నష్టపోవటానికైనా సిద్ధపడతారు, కానీ ఆత్మగౌరవాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టని వ్యక్తులు ఈ ధనుస్సు రాశి వ్యక్తులు. అలాగే సొంత విషయాల్లో ఇతరులు ఎవరైనా జోక్యం చేసుకుంటే కూడా వీరికి అస్సలు నచ్చదు. తమ కుటుంబ విషయాలు కావచ్చు, తమ యొక్క వ్యక్తిగత విషయాలు కావచ్చు, ఎవరితో షేర్ చేసుకోవటానికి కూడా ఈ ధనుస్సు రాశి వ్యక్తులు అస్సలు ఇష్టపడరు. అలాగే ఇతరుల విషయాల్లో కూడా వీరు జోక్యం చేసుకోవటానికి ఇష్టపడరు. అంటే తమ విషయంలో ఇతరులు జోక్యం చేసుకోవద్దు అనుకుంటారు, ఇతరుల విషయంలో కూడా ఈ యొక్క ధనుస్సు రాశి వారు జోక్యం చేసుకోరు. అటువంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులని అమితంగా ప్రేమిస్తారు. కుటుంబ సభ్యులకి ఏ చిన్న లోటు కలగకుండా చూసుకోవటానికి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. అలాగే వినూత్నమైన వ్యాపారాలు ప్రారంభించడానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అంటే అందరూ నడిపిస్తున్నటువంటి వ్యాపారం కాకుండా ఏదో కొత్తగా ప్రారంభించాలి అనే ఒక ఆలోచన ఎప్పటికీ వీరికి ఉంటుంది. అలాగే వినూత్న వ్యాపారాలు ప్రారంభించి వాటిలో సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. తెలివితేటలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. కానీ బంధువుల వల్ల కొన్ని సందర్భాల్లో మోసపోయే పరిస్థితులను కూడా ఈ ధనుసు రాశి వ్యక్తులు చూస్తూ ఉంటారు. అలాగే నమ్మిన వ్యక్తుల వల్ల వీరు చాలా మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితిని కూడా వీరి యొక్క జీవితంలో కొన్ని సందర్భాల్లో చూసి ఉన్నారు. అంటే ఎవరినైతే వీరు గట్టిగా నమ్ముతారో, విశ్వసిస్తారో, ఎవరికైతే వారి యొక్క పర్సనల్ విషయాలు కూడా అన్నీ షేర్ చేసుకుంటారో అటువంటి వ్యక్తుల వల్లే మీరు మానసికంగా కృంగిపోయిన సందర్భాలు మీరు చూశారు. మీ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ధైర్యంతో ముందుకు సాగినట్లయితే మాత్రం ఖచ్చితంగా సక్సెస్తో దూసుకుని వెళ్తారు. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే కుటుంబ విషయాలు ఒడిదుడుకులకి లోనయ్యే సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో అనేకమని చెప్పుకోవాలి. అలాగే కుటుంబ సభ్యుల యొక్క మద్దతు మీకు కొన్ని సందర్భాల్లో లభించకపోవచ్చు. అయినప్పటికీ కూడా కుటుంబ సభ్యులపై కూడా అమితమైన ప్రేమానురాగాలు మీరు చూపిస్తూ ఉంటారు. అలాగే ధనుస్సు రాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఇతరుల మేలునే కోరుకుంటారు, కానీ ఇతర వ్యక్తుల కీడును ఎట్టి పరిస్థితుల్లో కూడా కోరుకోరు. అంటే కొంతమంది వ్యక్తిత్వం మనం చూసినట్లయితే కనుక ఎప్పుడు కూడా ఇతరులు ఎదుగుతుంటే చూసి ఓర్వలేకపోతారు. ఇతరుల ఎదుగుదలకు ఏవో అడ్డుపుల్లలు వేస్తూ ఉంటారు. కానీ వీరు అటువంటి వ్యక్తులు కాదు. అవసరమైతే చేయూతను అందించి వారు ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలు చేరుకోవటానికి తోడ్పాటుగా నిలుస్తారు, సహాయాన్ని అందిస్తారు తప్ప వారి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అసూయపడే గుణం మాత్రం ఈ ధనుస్సు రాశి వారిలో మచ్చుకైనా కనిపించదని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క తోటి ఉద్యోగస్తుల వల్ల మీ యొక్క జీవితంలో కొన్నిసార్లు ఆరోపణలు కూడా మీరు ఎదుర్కొని ఉన్నారు. అంటే మీరు చెయ్యని తప్పు కావచ్చు, పొరపాటు కావచ్చు, మీ పైన పడి నేరారోపణ చేయబడి మానసికంగా కృంగిపోయినటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జాతకంలో కొన్ని సందర్భాల్లో చూసి ఉన్నారు. అలాగే వ్యాపార జీవితంలో కూడా తోటి వ్యాపారవేత్తలతో మీరు అనేక సందర్భాల్లో మీరు మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులను కూడా చూస్తారు. అయితే ఇక ముందు మీ యొక్క జీవితంలో మాత్రం చాలా మట్టుకు అనుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే చంద్రగ్రహణం తర్వాత సెప్టెంబర్ 18వ తేదీన వస్తున్నటువంటి చంద్రగ్రహణం తర్వాత మీ యొక్క జీవితంలో అనుకూల ఫలితాలైతే అధికంగా ఉన్నాయి. అంటే చిన్న చిన్న ఒడిదొడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ వాటిని మీరు ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. అంటే సమస్య తీవ్రత పెద్దగా ఉన్నప్పుడే మనకు ఆ సమస్యను ఛేదించడం అనేది కష్టంగా అనిపిస్తుంది. కానీ మీకు వచ్చే సమస్యలు చాలా చిన్నవిగా ఉన్నాయి కాబట్టి వాటిని ఖచ్చితంగా మీరు ఛేదించగలుగుతారు. సమస్యలకి పరిష్కారాన్ని కూడా ఖచ్చితంగా మీరు అన్వేషించగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక చిన్ననాటి మిత్రులను కలుసుకోవటానికి చాలా కాలంగా ధనుస్సు రాశి వ్యక్తులు ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక్కొక్క సందర్భంలో మీరు ఇక మళ్లీ కలుసుకోరు అనే నిరాశకి కూడా లోనవుతున్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా మీరు చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. విదేశీ యానానికి సంబంధించి కూడా చక్కటి శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. ఎంతో కాలంగా విదేశాలకు వెళ్లటానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఈ ధనుస్సు రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే మీరు వింటారు. మీకున్నటువంటి ఆటంకాలు ఏవైతే ఉన్నాయో, అంటే మీ యొక్క విదేశీ ప్రయాణానికి ఆటంకంగా ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఆటంకాలు తొలగిపోతాయి, అవకాశాలు వస్తాయి, డబ్బు సమకూరుతుంది. అలాగే మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా విదేశీయానానికి సంబంధించి మీ ప్రయత్నాలు ఫలించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే వివాహం కోసం ఎదురుచూస్తున్న ధనుస్సు రాశి వ్యక్తులు కూడా ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాన్ని అయితే పొందుకోబోతున్నారు. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఈ యొక్క మార్పు అనేది జరిగి తీరుతుంది. అంటే ఎంతో కాలంగా ఎటువంటి వ్యక్తి అయితే మీ యొక్క జీవితంలోకి రావాలని మీరు ఆశపడుతున్నారో అటువంటి వ్యక్తి మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. ఈ విధంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలైతే చూస్తారు. ఉద్యోగస్తుల జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ వాటిని ఛేదించగలుగుతారు. ప్రమోషన్కి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా అర్హత ఉన్న వ్యక్తులకి కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా నిలిచిపోయినటువంటి ఆర్థిక పెరుగుదల విడుదలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ధనుసు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ధనుస్సు రాశికి చెందిన తల్లిదండ్రులు పిల్లల విషయంలో మీరు ఆశపడుతున్నటువంటి కోరికలు తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే వారి యొక్క కెరియర్కి సంబంధించి కావచ్చు, వారి యొక్క వివాహానికి సంబంధించి కావచ్చు, చాలా కాలంగా మీరు చేస్తున్న ప్రయత్నాలైతే ఫలించబోతున్నాయి. కానీ స్థిరాస్తి ఒప్పందాల విషయంలో అలాగే షూరిటీ సంతకాల విషయంలో మాత్రం ధనుసు రాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు పెట్టుబడి పెట్టే ప్రతి అంశం విషయంలో ఆచితూచి అడుగు వేయటం చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం కొన్ని సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టవచ్చు, ఆర్థికంగా నష్టపోవచ్చు. కాబట్టి ఇటువంటి అంశాల్లో ధనుస్సు రాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.